హాయ్ మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత పాలకుర్తిలో ఎనలేని విధంగా కరువు దాపురించిందని చెప్పుకోవాలి. ఆ కరువుకు గల కారణం ఎవరు? 10 ఏళ్ల పాలకుర్తి ఎలా ఉండే, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యశస్విని రెడ్డి గారి యొక్క హయాంలో పాలకుర్తి ఏ విధంగా ఉండే? నిజానికి యశస్విని రెడ్డి గారు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మీద కానీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల పైన కానీ మేడం గారు నిజంగానే అభివృద్ధికి పాల్పడుతున్నారా, లేకపోతే ప్రజల్ని కష్టకాలంలో ఆవిడ గారు దేశాన్ని వదిలి అమెరికా వెళ్ళిపోయే కార్యక్రమంలో ఉన్నారని దాని గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. పాలకుర్తిలో యశస్విని రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయిపోయింది పాలకుర్తి పరిస్థితి? ఎక్కడున్న పచ్చటి పొలాలు కూడా పూర్తి స్థాయిలో ఎడారి మాదిరిగా, ఏ పొలం వైపు చూసినా కూడా కర్రలన్నీ ఎండిపోయి, పచ్చటి పైరు ఎండిపోయి వాటిని పశుగ్రాసం కింద మేతలేసిన వ్యవహారం. పాలకుర్తి మొత్తం ఎండిపోయి కరువు మొత్తం ప్రళయ తాండవం చేస్తుంటే కొందరు నేతలు, కొందరు అధికారులు, అదేవిధంగా పాలకుర్తి గౌరవనీయ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు అయితే పాలకుర్తిని విడిచి అమెరికాకి బ్యాగులు పట్టుకుని వెళ్ళిన సందర్భాలు మనం చూసింది. జనంలో నిత్యంగా ఉండే మనిషి, జనంతో ఏకమయ్యే మనిషి, నిజంగానే Errabelli Dayakar Rao గారు అభివృద్ధి చేశాడా లేదా, నిజానికి అక్రమాలు చేశాడా లేదా, పలు ఛానల్లో ఇంటర్వ్యూలు చేసినప్పటికీ Errabelli Dayakar Rao గారు భూ కబ్జా చేశాడు అనే మాట మీద మేము కొన్ని నెలల కింద పాలకుర్తిలో సర్వే చేయడం జరిగింది, గ్రౌండ్ రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ పూర్తి స్థాయిలో తెలుసుకున్న తరువాత అసలు ఏం జరిగింది అంటే, Errabelli Dayakar Rao గారి పైన ఇసకంత మచ్చ కూడా లేదు. ఆ ఏరియాలో ఎక్కడ వెళ్ళినా, నేనే కాదు ఏ ఛానల్ తర్వాత రేపైనా ఎల్లుండైనా రాబోయే రోజులైనా వెళ్ళినా కూడా ఆయన అవినీతి అక్రమాలని తమ్లేని వేసుకునే కాడికే. కానీ అతనంటే ఎలాంటి మనిషో, ఆయన వ్యక్తిత్వం కావచ్చు, ఆయన అభివృద్ధి కావచ్చు, ప్రజల కోసం తాను చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, అది వారి మాటల్లో నా ఛానల్ ద్వారా తెలంగాణ సమాజ వేదికగా వినిపించడం జరిగింది. నిజానికి గతంలో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మాట్లాడుతూ, వారి అత్త ఝాన్సీ రెడ్డి గారు మాట్లాడుతూ, నా జెండా నా ఎజెండా నా గన్ను నా ట్రిగరు Errabelli Dayakar Rao గారు పాలకుర్తిలో బీఆర్ఎస్ పార్టీని ఖతం చేసుడు అనుకుంటూ మాట్లాడిన తీరు మనకు అవపడింది. నిజానికి కాంగ్రెస్ కార్యకర్తలను దూరం వదిలేసి తమ సొంత పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను దూరం చేసేసి ఆవిడ గారు అటు కార్యకర్తలకు న్యాయం చేయలేదు, తనను ఎంచుకున్న పాలకుర్తి ప్రజలకు కూడా ఇసుకంతా కూడా న్యాయం చేయలేదు. మన తెలంగాణ మొత్తంలో ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు రాకుంటే, ఆ నీళ్లు రాకుండా ఏదైతే వర్షపాతంతో వచ్చిన నీళ్ళను నమ్ముకొని ఎవరైతే పేద రైతులు ఆ ఎస్ఆర్ఎస్పి కెనాల్ చుట్టుపక్కల ఉన్న భూముల్ని చదును చేసి ఆ భూముల్లో దున్ని బురదగట్టి అన్నీ చేసి నాట్లు వేసుకున్న తరువాత ఎస్ఆర్ఎస్పి కెనాల్ బంద్ అయ్యాయి. చేతికొచ్చిన పంట ఎండిపాయ్, గొర్రెలకు పశువులకు మేతగా మారిపాయి. రైతన్నలు మేం బతకలేము మొర్రో అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకొని ఏడుచుకున్న తరుణంలో మేడం గారు బ్యాగులు పట్టుకొని Jump to America. ఆ తర్వాత ఏం జరిగింది? ఎస్ఆర్ఎస్పి కెనాల్ల రిజర్వాయర్ నుంచి నీళ్లు వస్తాయని ఇంకోసారి ఆశగా చూసిన తరుణంలో మాకు ధైర్యం చెప్పేటోడు కూడా సరిగ్గా లేకపోయిందే, పాలకుర్తిలో కూడా మాకు ధైర్యం చెప్పే అధికారే లేకుండా పోయింది పాలకుర్తిలో అనుకుంటూ రైతన్నులు చావులకే సిద్ధమై మందు డబ్బాలు పట్టుకొని ఉరితాళ్ళు బిగించుకొని రెడీగున్న సందర్భంలో గెలిపించుకున్న ఎమ్మెల్యే ఏమో అమెరికాలకు తరలిపోతా ఉంటే ఓడిపోయి ప్రతిపక్షమైనా ఏ పక్షమైనా నా ప్రజలు ఈరోజు నాకు ఓటేయకున్నా సరే నా ప్రజలకు నేనే ధైర్యం చెప్పుకోవాలి, నా ప్రజల్నే నేనే దగ్గరుండి కాపాడుకోవాలని తాను కదిలి ఆ యొక్క బీడు బారిన చిలక వైపు వచ్చి నష్ట పరిహారం వైపు, తెలంగాణ రాష్ట్ర రైతులకు జరిగే న్యాయం వైపు ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఇప్పుడే గెలిచిన ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి రైతుల పట్ల ఎటువంటి అవగాహన లేదు. వీళ్ళు చేస్తున్న దినచర్య కార్యక్రమాలు అన్నీ పాలకుర్తి ప్రజలు ఎండగడతా ఉన్నారు. నిజానికి యశస్విని రెడ్డి గారు ఎప్పుడు చూసినా కూడా సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఎప్పుడు చూసినా కూడా పాలకుర్తిని సస్యశ్యామలం చేసే ముచ్చట్ల వైపుగానే సోషల్ మీడియాలో పదే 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 ట్రోలింగ్లు. ఆవిడ గారి సోషల్ మీడియా అయితే రోజు చూస్తూ ఉంటే ప్రపంచంలో లేని నిధులన్నీ పాలకుర్తికే తీసుకొచ్చినట్టుగా ఆ యొక్క వార్త వస్తూ ఉంది. మరి నిజంగానే మేడం గారు ఏం అభివృద్ధి చేశారు, Errabelli Dayakar Rao గారు ఏం అభివృద్ధి చేశారో ఒక్కసారి మనం చూసుకునే ప్రయత్నం చేస్తే, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి పాలకుర్తి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం ఆహార్నిశలు కృషి చేస్తున్నట్లు పాలకుర్తి ఎమ్మెల్యేలు మామిడాల యశస్విని రెడ్డి తెలిపారు. ఆహార్నిశలు అంటే తెలుసా మిత్రులారా? రైతన్నలు పంటలు ఎండిపోతూ ఉన్నా, రైతులు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నా వారి యొక్క కష్టాలను తీర్చలేక మేడం గారు అమెరికాకు పోవడు ఆహార్నిశ కష్టాలు, ఆహార్నిశలు కష్టపడుతున్నారు మేడం గారు. పొలాలకు నీళ్లు మళ్ళించండి, రిజర్వాయర్లో నీళ్లు తెప్పియండి, రిజర్వాయర్ల నుంచి నీళ్లు పొలాలకు వచ్చేలా చేయండి అనుకుంటూ చెప్పిన సందర్భంలో ఆ మాట వింటూ మేడం గారు ఆహార్నిశలు కష్టపడుతూ మళ్ళీ బ్యాగ్ పట్టుకొని అమెరికా వైపు. ప్రజలన్నీ వారి యొక్క వరి పంటలు నష్టపరిహారం ఇస్తారా, రైతులను ఆదుకుంటారా, ధైర్యం చెప్తారా అని ఆశగా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారి వైపు చూస్తున్నప్పుడు మేడం గారు వారికి సమాధానం చెప్పకుండా ఎమ్మెల్యే అయ్యి ఉండి ఆవిడ గారు బ్యాగులు మోసుకొని అమెరికా పోయిన తరుణంలో ఆవిడ గారు ఆహార్నిశలు కష్టపడ్డారు. చూసుకుంటే రాయపర్తి పాలకుర్తి నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం ఆహార్నిశలు కృషి చేసినట్లు పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి తెలిపారు. గురువారం మండలంలోని మెరుపల శివాపురం గ్రామాల్లో సీసీ రోడ్లు, వాటర్ ప్లాంట్లు నిర్మాణ పనులను ఆమె శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి కోసము సీఎం రేవంత్ రెడ్డిని పలుమార్లు కలుస్తూ నిధులు మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నట్లు చెప్పారు. ఎన్నికల సమయంలో నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నారు. మామూలు హామీల పాలకుర్తులందరికీ 6 గ్యారెంటీలు వర్తించింది. పాలకుర్తులందరూ యువకులందరూ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తోటి అందరూ అమెరికాకి వెళ్ళారు. అందరూ అమెరికా వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి అక్కడ అమెరికా పైసలన్నీ పాలకుర్తికి పంపిస్తూ ఉంటే ఒక్కొక్క పిల్లలు ఇసుకతోటి, కంకర రాళ్లతోటి, సలాకులతోటి కడతలేరు. మొత్తం బంగారం నాణెలు అమెరికా డాలర్లతోటే బిల్డింగ్లు కట్టుతున్న పరిస్థితి కూడా అవపడుతుంది. యువకులందరూ అమెరికాలో సెటిల్ అయిన పరిస్థితి కూడా మనకు అవపడుతూ ఉంది. మేడం గారి యొక్క అభివృద్ధి ఎంత బ్రహ్మాండంగా ఉందంటే పొలాలు ఎండబెట్టే అభివృద్ధి, రైతన్నులు ఎవరైనా ఏమైనా అడిగితే వారిని బెదిరించే అభివృద్ధి, కార్యకర్తలు మాకు ఈ ఫలానా పదవి ఇవ్వండి అంటే వారిని బెదిరించే అభివృద్ధి, రాష్ట్రంలో నమ్ముకున్న ప్రజల్ని భయపెట్టించే అభివృద్ధి, ఇలాంటి చాలా అభివృద్ధులు పాలకుర్తిలో జరిగాయి. యశస్విని రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని పదే పదే ఎందుకు కలుస్తున్నారో చూస్తే పదే పదే మేడం గారు ఏకంగా అడిగేది పాలకుర్తి నియోజకవర్గం కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు మాకు అందించండి, పాలకుర్తిని మేము అభివృద్ధి చేస్తామనుకుంటూ మేడం గారు పదే పదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగారట. ఆయనకే దిక్కు లేదు, ఆయన నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవడానికి ఆయనకే దిక్కు లేదు, ఆయన జేబులు నింపుకోవడానికి ఆయనకే పైసా సరిపోవట్లేదు. 1,79,998 కోట్ల రూపాయలు అప్పు చేసినా కూడా తనకు సరిపోవడం లేదని ఇంకా త్రైత మాసంలో మరో 12,000 కోట్ల రూపాయలు తేవడానికి అప్పుకు పూనుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా మీకేమిస్తాడు? రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలకే దిక్కు లేదు, అభివృద్ధి నిధులకు ఇప్పటిదాకా దిక్కే లేదు, ఎవరికి ఎంత ఇచ్చిందో సోయే లేదు, అసలు రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అమలైనాయా బొందబెట్టిలా అనే దాని గురించి జాడే లేదు. మళ్ళీ పాలకుర్తి యశస్విని రెడ్డి గారు పదే పదే పోయి గలువుడు, ఆయన ఇచ్చుడు, ఇది ఏదో బాగానే ఉంది. ఆవిడ గారు పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు సోషల్ మీడియాలో వేదిక మాత్రమే అభివృద్ధి అవపడుతుంది తప్ప ఎక్కడ అభివృద్ధి ఉండదు. అదేవిధంగా ఒకసారి Errabelli Dayakar Rao గారు గతంలో తాను చేసిన అభివృద్ధి ఏ విధంగా చేశాడో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. పాలకుర్తి శాసనసభ నియోజకవర్గంలో కొద్ది గ్రామాల్లో ఎర్రబెల్లి ట్రస్టుతో మంచినీరు ప్లాంట్లు పెట్టాడు. వర్ధన్నపేట శాసనసభ నియోజకవర్గంలో శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కాలువను తెచ్చాడు. గ్రామాల్లో ఎర్రబెల్లి ట్రస్టుతో మంచినీరు ప్లాంట్లు పెట్టాడు. చేసిన పనుల వలన డబుల్ హైట్రిక్ 6 సార్లు విజయం సాధించిన బహుకొద్ది మంది శాసనసభల్లో ఒక్కరుగా రికార్డు ఉంది. దయాకర్ రావు గారు 2016లో తెలుగుదేశం పార్టీని వదిలి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ తెరాస టీఆర్ఎస్లో చేరాడు. కేసీఆర్ సమక్షంలో టీఆర్ఎస్ సభ్యత్వం తీసుకున్నాడు. 2019లో కేసీఆర్ రెండవ మంత్రివర్గంలో పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి, నీటి సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నాడు. ఇది కొంతవరకే సేకరించిన రికార్డు. ఏం రికార్డు ఇది? Errabelli Dayakar Rao గారు చేసిన అభివృద్ధి. ఆ అభివృద్ధిని కూడా వీళ్ళు పోయి కొట్లాడు దాని మీద. ఏంటంటే Errabelli Dayakar Rao గారు కట్టించిన రోడ్లు కావచ్చు, ఆయన ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి పేదవానికి ఇచ్చిన నీళ్ల పరంగా కావచ్చు, పొలాలు ఎండిపోతున్నా, రైతులు ఏడుస్తున్నా, లేకుంటే ఎవరు ఏ కష్టంలో ఉన్నా కూడా నేను ఆదుకుంటా అనుకుంటూ ప్రతి ఒక్కరిపైన దయ చూపించే Errabelli Dayakar Rao గారు అనుక్షణం ప్రజల్లో తిరిగే మనిషి ఆయన. ఆయన ఏ ఏ గ్రామాల్లోకి వెళ్ళినా కూడా మారుమూల ప్రాంతాల్లో కూడా రోడ్లే, ఏ సందుల్లో వెళ్ళినా కూడా సీసీ రోడ్లే, ఏ సందులో వెళ్ళినా కూడా దాహం అని అడగకుండా వలస వచ్చే పక్షులు సైతం నీళ్లు తాగేలాగా తన ట్రస్ట్ తోటి కేసీఆర్ గారు గొప్పగా ఆలోచించిన ప్రాజెక్ట్ మిషన్ భగీరథ తోటి ఆయన తీసుకొచ్చిన గొప్ప ఎన్నో అభివృద్ధి పనులు, ఇదన్నీ Errabelli Dayakar Rao గారు చేస్తే తెలుగు తల్లి విషయంలో పరంగా చూసుకున్నా, అంబేద్కర్ పరంగా చూసుకున్నా, తన ట్రస్ట్ తోటి స్పాన్సర్షిప్ ఇచ్చిన డబ్బులతోటి విగ్రహాలను అరేంజ్ చేస్తే, వాటిని కట్టిస్తే దానిపైన కూడా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు వచ్చి కూడా ఈ విగ్రహాలు మాయే, మా అధికారం వచ్చింది కాబట్టి మేమే దండలు వేసుకుంటాం, మేమే ఓపెనింగ్లు చేసుకుంటామని ఆ మధ్యలో కూడా బాగా హల్చల్ చేసిర్రు. అదేవిధంగా తెలంగాణ తల్లిపైన కూడా ఇందిరమ్మ గాంధీ రావాలి, వీళ్ళకి ఇందిరాగాంధీ అంటే కూడా తెలియదు, సోనియా గాంధీ అంటే తెలియదు, కాంగ్రెస్ పార్టీ అంటే తెలియదు, ఏదో అట్లా వచ్చిర్రు. రేవంత్ రెడ్డి మనోళ్ళే కదా అని టికెట్లు ఇచ్చేసరికి వీళ్ళు ఏదో మార్పు చూద్దామని పాలకుర్తి ప్రజలు ఓట్లేశారు తప్ప రానున్న రోజుల్లో కూడా అటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్క చిల్లి గవ్వ కూడా వీళ్ళకు ఇవ్వడు. ఎందుకంటే ఆయనకే సరిపోతుంది, ఈయన వీళ్ళకే నుంచి తెచ్చిస్తాడు. అంతేనే కదా. అభివృద్ధి కావాలి అంటే Errabelli Dayakar Rao గారి యొక్క హయాంలో బ్రహ్మాండంగా జరిగింది. ఇది నేను ఎప్పుడు కాదు, ఏ మీడియా వెళ్ళినా, రేవంత్ రెడ్డి మీడియాలు వెళ్ళినా, ఏ మీడియాలు వెళ్ళినా కూడా ఆడ బ్రహ్మాండంగా కళ్ళ కట్టినట్టుగా అవుపడుతూనే ఉంటాయి. వాళ్ళు ఆయన మీద దుష్ప్రచారం చేయాలంటే ఈ పాలకుర్తిలో కొత్త గుడిసెలు కట్టుకోవాలి తప్ప ఆడ బ్రహ్మాండమైన డబుల్ బెడ్రూమ్లు ఎవరికి కావాలి అంటే వారికి కావాల్సిన డబుల్ బెడ్రూమ్లు బ్రహ్మాండంగా Errabelli Dayakar Rao గారు పటిష్టంగా నిర్మించారు. అయినా కూడా ఈ పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు ఆ యొక్క డబుల్ బెడ్రూమ్ల ఆ యొక్క పేద ప్రజలు బయటకు గెంటించేసి మరి ఆవిడ గారైతే ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని అవకతవకలు అందులో పెడుతున్నారు. అదేవిధంగా వృద్ధులు నిస్సహాయులు ఆ డబుల్ బెడ్రూమ్ నుంచి బయటకు గెంటేసినా కూడా ఇప్పటిదాకా వాళ్లకు ఇల్లు లేని పరిస్థితి. వాళ్ళను మరమ్మతుల పరంగా బయటికి గెంటేసినప్పటికీ ఇప్పటికి కూడా వారికి ఇల్లు లేని పరిస్థితి. ఇది మన యశస్విని రెడ్డి గారి యొక్క అభివృద్ధి, Errabelli Dayakar Rao గారి యొక్క అభివృద్ధి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు కావాలని జోక్గా నవ్వుకుంటూ పెట్టుకున్నా కూడా Errabelli Dayakar Rao గారు బంపర్ మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది. మొత్తానికి యశస్విని రెడ్డి గారికి, ఆ యొక్క అత్త ఝాన్సీ రెడ్డి గారికి వాళ్ళ పిఎలు కూడా వాళ్ళకు ఓట్లు వేసేటట్లేరు, వాళ్ళ ఇంట్లో పనిచేసేటోళ్ళు కూడా వాళ్ళకు ఓట్లు వేసేటట్టు లేరు. వాళ్ళ కార్యకర్తలు ఆమెకు ఓట్లు వేయరు, ఆమె నియోజకవర్గ ప్రజలు ఆమెకు ఓట్లు వేయరు, ఆమె గ్రామ ప్రజలు కూడా ఆమెకు ఓట్లు వేయరు. మొత్తానికి ఓట్లు వేయకుండా రాబోయే రోజుల్లో పాలకుర్తిలో యశస్విని రెడ్డి గారు మళ్ళీ బ్యాగులు సర్దుకునే వ్యవహారం చేస్తున్నట్టుగా కొన్ని పలు పుకార్లు వినిపిస్తున్న తీరు.